రెండు ఎకరాల్లో వచ్చేసి రైతు ఈ పుచ్చకాయని సాగు చేస్తున్నారు. ఎకరాకు ఐదు ప్యాకెట్లతోటి ఒక ప్యాకెట్ వచ్చేసి పదకొండు వందల రూపాయలు ఉంటుంది పుచ్చకాయ విత్తనాలు అని చెప్తున్నారు. వంద గ్రాముల ప్యాకెట్లు ఐదు ప్యాకెట్లు ఎకరాకు చొప్పున వేసుకున్నా అని చెప్తున్నాడు. ఈ పుచ్చకాయను వచ్చేసి శివరాత్రికి నేను మార్కెట్లో అందించడానికి డిసెంబర్ పదిన విత్తనాలు వేసుకున్నా అని చెప్తున్నారు. ఈ ఒక ఎకరాకు వచ్చేసి దాదాపుగా ఇరవై టన్నుల దిగుబడి వచ్చే అవకాశం ఉంది మంచిగా సాగు చేసుకున్నట్టయితే. పుచ్చకాయలు ఒక కేజీ వచ్చేసి మార్కెట్లో ఎనిమిది రూపాయలు స్టార్ట్ చేసి అయితే పన్నెండు రూపాయల వరకు కేజీ రైతు స్థాయిలో అమ్ముకునే అవకాశం ఉందని చెప్తున్నారు. పెట్టుబడి పుచ్చకాయలు వచ్చేసి ఎకరాకి ఇరవై వేల నుంచి ముప్పై వేలు నలభై వేల వరకు కూడా తెగులు వచ్చినటువంటి సందర్భాన్ని బట్టి పుచ్చకాయ పెట్టుబడి అవుతుందని చెప్తున్నారు. రెండు రకాల పుచ్చకాయలకు డిమాండ్ బాగానే ఉంటుంది. కానీ నల్ల పుచ్చకాయ వచ్చేసి కోసిన తర్వాత కూడా లేదా పంటలోనే దాదాపుగా మనం ముప్పై రోజుల వరకు కూడా నిల్వ ఉంచుకునే అవకాశం ఉంటుంది. కానీ తెల్ల పుచ్చకాయ మాత్రం నిల్వ ఎక్కువగా ఉండదు. పండు రెడీ అయినటువంటి వారం రోజుల్లోనే మార్కెట్లో అమ్ముకోవాలి, లేదంటే పుచ్చకాయ ఖరాబ్ అవుతుంది. కానీ సైజు విషయంలో చూసుకున్నట్లయితే తెల్ల పుచ్చకాయ వచ్చేసి దాదాపు ఒక్కొక్క పుచ్చకాయ పన్నెండు కిలోల వరకు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. కానీ నల్ల ఈ నల్ల పుచ్చకాయ మాత్రం ఒక్కొక్క పండు దాదాపు ఐదు కేజీల యావరేజ్గా ఉంటుందని చెప్తున్నారు.